To SSC Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ముందుగా మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ మన శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీ లిమిటెడ్ యొక్క 8వ వార్షికోత్సవ సందర్భంగా శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నాము. 8 వసంతాలు పూర్తి చేసుకొని 9వ వసంతంలోకి అడుగు పెడుతున్నామని గర్వంగా తెలియజేయుటకు సంతోషిస్తున్నాము. ఈ సందర్భంగా మన కంపెనీ యొక్క గోదావరిఖని బ్రాంచ్ నందు చైర్మన్ సార్ గారి ఆదేశాలను పాటిస్తూ సీనియర్ డైరెక్టర్ నాగుల కమలా మేడం గారు మరియు జూనియర్ డైరెక్టర్ చిర్రా శ్రీలక్ష్మి మేడం గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన శివసాయి కంపెనీ అధినేత చైర్మన్ సార్ గారు జామర్ల మల్లారెడ్డి సార్ గారు మరియు సీనియర్ డైరెక్టర్ నాగుల కమలా మేడం గారు మరియు జూనియర్ డైరెక్టర్ చిర్రా శ్రీలక్ష్మి మేడం గారు మరియు రీజనల్ సూపర్వైజర్ బండారి సరితా మేడం గారు వేదికను అలంకరించడం జరిగింది. మరియు seniors, juniors, regional supervisors, district supervisors, mandal supervisors, village supervisors మరియు ఆర్డి మెంబర్సు, గ్రూప్ మెంబర్సు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరియు న్యూ మెంబర్స్ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వీరందరినీ అన్ని బ్రాంచ్ల యొక్క బ్రాంచ్ మేనేజర్లు మరియు అకౌంటెంట్లు మరియు పిఆర్ఓలు సగౌరవంగా ఆహ్వానించడం జరిగింది. ఈ విధంగా అతిథులందరినీ కూడా పసుపు కుంకుమ గంధాలతో మరియు పుష్పగుచ్చాలతో ఆహ్వానించడం జరిగింది. ముఖ్య అతిథులు మరియు ఎంప్లాయీస్ అందరూ కూడా సగౌరవంగా వేదికను అలంకరించారు.
చేసుకుంటాము. కానీ మనము అన్ని ప్రాంతాల నుండి అన్ని బ్రాంచెస్ వాళ్ళు కలిసి ఒక గ్రాండ్ ఫెస్టివల్ చేసుకుంటున్నాము. అది మన శివసాయి కంపెనీ వల్లనే సాధ్యమైంది.
ప్రతి ఒక్కరు ఏంటంటే ఇలా హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ కాకుండా కలిసి చేసుకునే festival, that is Shivasai company. దీనికి కారణం కూడా మనందరం ఒక కుటుంబ సభ్యులాగా కుల, మత, భేద రిలేషన్ కాకుండా ఒక స్నేహ భావము, ఒక కుటుంబ భావము అని తీసుకొచ్చింది మన
ఈ విధంగా మన కంపెనీ యొక్క పెద్దలు పూజ్యుల చేత జ్యోతి ప్రజ్వలన చేయించడం జరిగింది. వేదికను అలంకరించడం జరిగింది. మరోసారి మన శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా 8వ వార్షికోత్సవ సందర్భంగా శుభాకాంక్షలని తెలియజేస్తున్నాము.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.